హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతులు. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పని వచ్చేసి మన చెట్లకు తవ్వటం పెట్టి మళ్ళీ మొత్తం క్లీన్ చేయాలి. మళ్ళీ చెత్త పడ్డది. మొన్న వర్షం వెలిసిన తర్వాత ఒకసారి ఊడ్చేసిన, ఇక్కడ కొంచెం మట్టి పోయాలి. మొత్తం కొంచెం లోతున్నట్టుంది, ఇక్కడే ఆగుతున్నాయి నిమ్మ చెట్టు. మొత్తం మళ్ళీ ఖరాబ్ అవుతుంది కదా, ఎండిపోతుంది ఈ నీళ్ళకి, ఎక్కువ నీళ్ళు ఉంటే. ఇక్కడ కొంచెం మట్టి పోయాలి. ఈ చెట్లకి తోటం పెట్టేసి నీట్గా ఊడ్చేసి పెంటలా పోయాలి. చేద్దామా ఇప్పుడు? నేనే చేసేది, మీరు కాదు. మీరు చూస్తూ ఉండండి, ఒక లైక్ కొట్టండి చూస్తూ, ఓకేనా? నేను ఇవాళ చిన్న పారనే పట్టిన, ఎందుకంటే అది రెండు చేతులతోని పడితేనే అవుతుంది పని. ఇదైతే ఒక చేయితోని పని అవుతుంది అన్నట్టు. ఇలా నా లాంగ్ వీడియోస్ ఎవ్వరూ చూడడం లేదు. మంచి అందరికీ యూజ్ అయ్యేటివే పెడుతున్నా ఆరోగ్య విషయాలు, కానీ ఎవరు చూస్తలేరు. నాకు లాంగ్ వీడియోస్ చూస్తేనే వాచ్ అవర్స్ వస్తాయి. అప్పుడు నేను మోనిటేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఇంకా 300 అయినాయి వాచ్ అవర్స్. కొంచెం మీరు సపోర్ట్ చేసి నా లాంగ్ వీడియోస్ చూస్తే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇలా ఒక్క చేయితోని పట్టుకొని వీడియో తీయడం అవుతుంది కాబట్టి నేను మొత్తం మళ్ళీ అన్ని తవ్వటం పెట్టిన తర్వాత తీస్తా. మధ్య మధ్యలో కూడా తీస్తా చెట్టు చెట్టుకి. చూసి ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకొకరికి షేర్ చేస్తుంది, మా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? ఈ తోటం పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తా, చూడండి. ఎన్ని చెట్లు ఉన్నాయంటే 1, 2, 3, 4, 5, 6. ఈ ఐదోది వాటర్ ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. తర్వాత 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 ఉన్నాయి చెట్లు. అవి మొత్తం తోటం పెట్టేసి ఒకసారి తీసి మళ్ళీ తర్వాత ఊడ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తీస్తా.
చూడండి, ఒక లైన్ అయిపోయింది. అన్నీ తీస్తా అంటే మస్తు మోసొస్తుంది, ఎందుకంటే ఈ లాగలు ఊకే దొక్కుతాయి కదా, గట్టిగా అయింది భూమి. ఈ లైన్ అయితే అయిపోయింది, ఇంకొక లైన్ ఉంది. ఇటు ఈ లైన్ అయితే అయిపోతుంది. అలాగే చూస్తూ ఉండండి. వీటికి పెండ ఎరువు వేయనవసరం లేదు, ఎందుకంటే మన లాగలు చెట్ల కిందనే పెండ పెడుతున్నాయి కదా, ఎక్కడ పడితే అక్కడ చెట్ల సైడు. అందుకని వీటికి పెండ ఎరువు అనేది వేయనవసరం లేదు. ఇది మనం తోటం పెడితే మొత్తం కలిసిపోతుంది కదా మట్టిలో, అప్పుడు మంచిగా చెట్టుకి బలం వస్తుంది. మోసొస్తాను చూడండి తవ్వుతుంటే. తవ్వడం అయిపోయింది, తవ్వడం పెట్టడం చెట్లని. ఇప్పుడు ఇదంతా ఊడ్చి ఆ పెంట మీద వేస్తే అంతా మురిగిపోతుంది, మంచిగా సేంద్రియ ఎరువు అవుతుంది. ఈ పెండ తీయాలి. ఈ దొడ్లే పెండ ఉన్నది కొంచెం, ఆ పెండ తీసి మొత్తం ఊడ్చేస్తా. మొత్తం ఊడ్చేసిన ఇదంతా ఎత్తిపోసి పెంటలో ఇక్కడ ఒక కుప్ప, అక్కడ 2-3 కుప్పలు ఉన్నాయి, ఎత్తిపోసి మళ్ళీ వీడియో చేస్తా, చూస్తూ ఉండండి. మా కోడి చూడండి గుడ్డు పెడుతుంది. ఇదండి ఇవాల్టి పని. మళ్ళీ నెల వరకు తవ్వటం పెట్టడం ఏముండదు. నేను అటు పోగానే ఇటు కోళ్ళు మొత్తం సాఫ్ చేస్తాయి. ఇక కోళ్ళు తవ్వడం మరి మీరెందుకు తవ్వుతున్నారు అని మీరు అనుకోవచ్చు. ఈ కోళ్ళు అంతా తవ్వినాక, ఎందుకంటే ఈ నేల గట్టి పడుతుంది, ఈ చెట్ల కింద ఏరు పెరగదన్నట్టు, చెట్టుని పెంచదు. అందుకని మనం అప్పుడప్పుడు ఏర్లని కదిలిస్తూ ఉంటే చెట్టు బలంగా తయారై మంచిగా కాయలు కాస్తుంది. అందుకనే తవ్వడం. నేను అటు పోగానే కోళ్ళు వచ్చి మొత్తం సమానం చేస్తాయి. మళ్ళీ దీన్ని ఈ చెత్త అంతా దాని మీద వేస్తే మంచిగా సేంద్రియ ఎరువు అవుతుంది. వీటికి ఎరువు వేయనవసరం లేదు, ఎందుకంటే ఈ లాగలు ఉన్నాయి కదా, అవి మూత్రం పోస్తాయి ఇందులోనే, తిరుక్కుంటూ మూత్రం పోస్తాయి, పెండ పెడతాయి. ఈ చెట్లకి ఆ పోషకాలు అందుతాయి అన్నట్టు. మనం సపరేట్గా ఎరువు వేయనవసరం లేదు. ఈ చెత్త అంతా ఏంది అంటే అటు సైడు కొమ్మలు కొడతాము కదా పెరిగినాయి, అవి కాలబెట్టడానికి ఈ కొమ్మలన్నీ ఇక్కడ వేసి ఆ చెత్త వేస్తాం అన్నట్టు. వర్షం పడ్డది కాబట్టి ఎక్కువ కాలలేదు, కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ అగ్గిపుల్ల గీకితే అదే అంటుకుంటుంది.
ఇదండి. ఇంకా ఇవాళ అమావాస్య కదా, మన పితృదేవతలకి వాళ్ళకి ఇష్టమైన చేసి పెడితే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారట. ప్రతి అమావాస్యకి నేను మన పితృదేవతలకి ఇష్టమైనవి చేసి పెడతా. మా ఇంట్లో మా అత్తమ్మ చనిపోయింది కాబట్టి ఆమెకు పెడతా. స్నానం చేసి ఆ వంట చేసి పెట్టిన, స్నానం చేసి ఆమెకి ఒక పూలమాల వేసి ఆమెకి ఇష్టమైనవి చేసి అక్కడ పెడతా. చూస్తూ ఉండండి ఇంకా, ఓకేనా? ఒక లైక్ అయితే కొట్టండి. సహాయం అంటే సహాయం చేయలేరు కానీ ఒక లైక్ కొట్టి మాత్రం నాకు హెల్ప్ చేయండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మా లాగలు చూడండి ఎంత మంచిగా సేద తీరుతున్నాయో, అటొకటి ఇటొకటి ఎడమొఖం పెడమొఖం అన్నట్టు పడుకున్నాయి. చూసారా ఎంత నీట్గా ఉందో. మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ చెత్త చెత్త అవుతుంది ఈ ఆకంతా పడి, మళ్ళీ ఊడవాలి. ఊడవడం అంటే 4-5 రోజులకు ఒకసారి ఊడుస్తా, కానీ చెట్లకు తోటం పెట్టడం అంటే నెలకోసారి పెడతా. అటు మన గార్డెన్లో కూడా పెట్టాలి తోటం. దీంట్లో కొంచెం మట్టి పోయాలి, ఎందుకంటే చెట్టు ఎండిపోతుంది మళ్ళీ నీళ్ళు ఎక్కువై. ఇది తయారు ఉందండి. ఇది కుడిది చెట్ల పోయాలి. నాకు నవ్వు వచ్చిందండి, ఎందుకంటే వెనకట కుడిది బర్రెలకి ఆవులకి పోయాలి అనేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు చెట్లకు పోస్తున్నారు. బర్రెలు ఆవులు సాగుతలేరు కానీ చెట్లు అయితే బాగా సాగుతున్నారు. ఈ కుడిది నేను చెట్ల పోయాలి. మా కోడికి ఇప్పుడే తెల్లారినట్టున్నది, 11, 11:30 అవుతుంది కదా. ఇదండి ఇవాళ అమావాస్య కదా, మా అత్తయ్యకి తనకి ఇష్టమైనవి చేసి పెట్టిన. ఇలా పెడితే వాళ్ళ పైన ఉన్న వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు, మనం హ్యాపీగా ఉంటామని ఒక నమ్మకం. మీరు కూడా ఇలాగే చేయండి. మీ పెద్దవాళ్ళు కూడా మన పితృదేవతలు ఆశీర్వదిస్తారు మనల్ని, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి, ధన్యవాదములు.